హలో మాల చలో గుంటూరు అంటూ పాయకరావుపేట మాల సోదరులు గుంటూరు మాలల మహాగర్జన సభకు బయలుదేరారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట దళిత నాయకులు గారా ప్రసాద్, నియోజకవర్గ మాలల జేఏసీ కన్వీనర్ పెదపాటి మేఘరంజన్ ఆధ్వర్యంలో చలో గుంటూరు కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. కార్యక్రమంలో భాగంగా స్థానిక తాండవ జంక్షన్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును ఉపసంహరించుకోవాలని, దళితుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. జై భీమ్ నినాదాలతో నిరసనలు తెలియజేస్తూ పట్టణం హోరెత్తించారు. అలాగే అనంతరం పెదపాటి మేఘరంజన్ జెండా ఊపి హలోమాల చలో గుంటూరు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో J A C co convener Incharapu Suribabu, I N Murthy, Chirukuri Perraju, Kuvala Kumar, Gara Ramesh, Gulla Nagu, Gara Chanti, ward మెంబర్లు పలప్రసాద్, తాటిపాక లోవరాజు తదితర మాల సోదరులు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ మేరకు జేఏసీ కన్వీనర్ పెదపాటి మేఘరంజన్ మీడియాతో మాట్లాడారు.
హలో మాల, హలో మాల, హలో మాల, హలో మాల, హలో మాల, హలో మాల, జై భీమ్, జై భీమ్, జై భీమ్. సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును. జై భీమ్, జై భీమ్. మాల ఐక్యత, మాల ఐక్యత, మాల ఐక్యత. స్థానిక పాయకరావుపేట నుండి, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నుండి మండల పరిధిలో హలో మాల చలో గుంటూరు కార్యక్రమానికి మాలల మహాగర్జన సభను విజయ- విజయవంతం చేయడానికి మండల పరిధిలో ఇంచుమించులో ఒక ఒక ఏడు కార్లు, నాలుగు ఆటోల మీద మరి బయలుదేరి పాయకరావుపేట నుంచి మరి మాల నాయకులు, మాల సింహాలందరూ కూడా బయలుదేరి వెళ్తున్నారు. కాబట్టి ఈ సభను విజయవంతం చేసి ఏదైతే ఆగస్టు ఒకటిని సుప్రీంకోర్టు బ్రాహ్మణుల అగ్రహారం, సుప్రీంకోర్టు కాదు అది బ్రాహ్మణుల అగ్రహారము, బ్రాహ్మణుల అగ్రహారం నుండి నరేంద్ర మోడీ ఇచ్చిన సూచన మేరకు ఎస్సీ వర్గీకరణ చేశారు. కాబట్టి రాష్ట్రాలకు అధికారం ఇస్తూ ఒక తీర్పును, మాలలకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పును భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించి, రాజ్యాంగంలో ఉన్నట్టు కాకుండా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి వాళ్ళు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఈ రోజు గుంటూరులో జరుగుతున్నటువంటి ఈ సభను విజయవంతం చేసే దిశగా మేమందరం పాయకరావుపేట నుంచి అందరం బయలుదేరి వెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా మాల సింహాలు, నా మాల నాయకులందరూ కూడా జేబీలు తెలుపుతున్నాం. అలాగే జిల్లాల నుండి, ఉత్తరాంధ్ర జిల్లాల నుండి కూడా అనేకమైన బస్సులు, అనేకమైనటువంటి వ్యాన్లతోటి, మరి అలాగే ట్రైన్స్ కూడా, ట్రైన్లు కూడా నిన్న సాయంత్రమే రాయగడ పాసెంజర్కి మా తుని పాయకరావుపేట ఏరియా నుంచి కొంతమంది యువకులు బయలుదేరి వెళ్లారు.